డిగ్రీ ఇంజనీరింగ్ పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా బ్యాంకు ఉద్యోగాలు అయితే బాగుంటాయి కానీ పోటీ పరీక్షల శిక్షణ సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా అయితే ఆలస్యమేందుకు మన వినిగండ్ల ప్రక్కనే ఉన్నా కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవా భావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి చేర్పించండి ఉద్యోగం సాధించండి వివరాలకు డాక్టర్ ఈ నారాయణ రిటైర్డ్ ప్రిన్సిపల్ టీజీపీఎస్ కాలేజ్ గుంటూరు ఫౌండర్ అండ్ చైర్మన్ కమ్మ మేనేజింగ్ ట్రస్టీ గంటూరు ఆంధ్రప్రదేశ్ సెల్ నెంబర్ డబల్ నైన్ డబల్ సిక్స్ డబల్ వన్ టూ నైన్ డబల్ త్రీ ఎస్హెచ్ఓ ఏపీటీవీ ప్రేక్షకులకు నమస్కారం మనం మన ఛానల్ ద్వారా గత ఎపిసోడ్లో ఎండోక్రైనాలజీ మెటబాలిజం ఇనే ఈ రెండు అంశాల గురించి చర్చించడం జరిగింది ఈరోజు ఎండోక్రైన్ సిస్టంలో ఒక్కొక్క గ్లాండ్ గురించి మనం మాట్లాడుకోవాలని ముందే నిర్ణయించుకున్నాం అందులో భాగంగా ఈరోజు మాస్టర్ గ్లాండ్ అని పిలువబడే పిట్యూటరీ గ్లాండ్ గురించి తెలుసుకుందాం ఈ మాస్టర్ గ్లాండ్ గురించి మనకు తెలియజేసేందుకు మనతో ఒక మాస్టర్ ఉన్నారు మాస్టర్ అంటే ఆయన మెగాస్టార్ చిరంజీవి గారు కాదు సో ఆ మాస్టర్ వచ్చేసి రోగులకి పాఠాలు చెప్తూనే రోగాలకి గుణపాఠాలు చెప్తూ ఉంటారు సో ముందుగా ఆ మాస్టర్ని స్వాగతిద్దాం వారు మరెవరో కాదు డాక్టర్ వీబీ కశ్యప భట్ల గారు వారు ఎండిఎం ఎండోక్రైనాలజీలో నిష్ణాతులు ముందుగా వారిని స్వాగతిద్దాం నమస్కారం డాక్టర్ నమస్తే అండి సో మిమ్మల్ని మాస్టర్ అన్నాను సార్ సో ఎందుకంటే మీరు రోగులకి పాఠాలు చెప్తూనే అవగాహన కల్పిస్తూనే రోగాలకు గుణపాఠాలంటే ట్రీట్మెంట్ ఇస్తున్నారు కాబట్టి మిమ్మల్ని అలా సంబోధించాను సార్ ఈరోజు మనం సార్ ఎండోక్రైన్ సిస్టంలో భాగంగా మనం ఒక్కొక్క గ్రంథి గురించి వివరంగా చెప్పాలని భావించున్నాం సంగతి మనందరికీ తెలిసిందే సార్ ఈరోజు పిట్టోటి లాంటి తీసుకున్నాం సార్ అసలు ఈ మాస్టర్ గ్లాండ్ అని ఈ పిట్యూటరీ గ్లాండ్ని ఎందుకు పిలుస్తారు ముందుగా దాని గురించి తెలియజేయగలరు సార్ పిట్యూటరీ గ్రంథి నుంచి అనేక రకమైన హార్మోన్లు విడుదలవుతాయండి ఆ విడుదలైన హార్మోన్లు శరీరంలో ఉన్న మిగతా హార్మోన్ గ్రంథులు విడుదల చేసే హార్మోన్ గ్రంథులు ఏవైతే ఉన్నాయో వాటి మీద బాగా పనిచేస్తాయి ఆ పని చేయడం ద్వారా శరీరానికి సంబంధించిన ఎన్నో రకమైన జీవక్రియల్ని కంట్రోల్ చేస్తూ ఉంటాయి అందుకని దీన్ని మాస్టర్ గ్లాండ్ అంటారు ఈ పిట్యూటరీ గ్రంథిలో రెండు భాగాలు ఉంటాయి ముందు వైపు ఉన్న పిట్యూటరీ వెనక వైపు ఉన్న పిట్యూటరీ ఇంగ్లీష్లో చూసుకుంటే యాంటీరియర్ పిట్యూటరీ పోస్టీరియర్ పిట్యూటరీ అంటారు ఈ యాంటీరియర్ పిట్యూటరీలో ఉండే కణాలు అక్కడికక్కడే హార్మోన్లు శ్రవిస్తాయి అవి పోస్టీరియర్ పిట్యూటరీలో ఉండే కణాలు మాత్రం అవి పైన ఉండే హైపోథాలమస్ అని దీనిని ఈ పిట్యూటరీని కొంతవరకు కంట్రోల్ చేయగలిగే ఒక సెంటర్ హైపోతలమస్ అని మెదడులో సెంటర్ ఉంటుంది ఆ సెంటర్ దగ్గర నుంచి వచ్చిన నరాలు ఏవైతే ఉంటాయో వాటి చివర్లు అక్కడ ఉండి అక్కడి నుంచి వచ్చే హార్మోన్లు ఇక్కడ రిలీజ్ చేస్తాయి అన్నమాట ఈ ముందుండే హార్మోన్లు తీసుకుంటే ముఖ్యమైన హార్మోన్లు గ్రోత్ హార్మోన్ పిల్లల్లో ఎదుగుదల కోసం ఉపయోగపడే గ్రోత్ హార్మోను అక్కడ ఉంటుంది దాని తర్వాత ప్రొలాక్టిన్ అని ఏదైతే పాల ఉత్పత్తికి ఉపయోగపడుతుందో ఆ హార్మోన్ కూడా ఇక్కడి నుంచే విడుదలవుతుంది ఏసీటీహెచ్ అడ్రినో కార్టికో ట్రోఫిక్ హార్మోన్ అంటారు దాన్ని అడ్రినో కార్టికో త్రో ట్రోఫిక్ హార్మోన్ అంటే ఇంతకుముందు మనం ఎండోక్రైన్ వ్యవస్థలో చెప్పుకున్న కిడ్నీల పైన ఉండే అది గ్రంథి అన్నాము ఆ గ్రంథి చాలా ముఖ్యమైన మూడు రకాల హార్మోన్ విడుదల చేస్తుంది ఆ మూడు రకాల హార్మోన్లు కూడా కంట్రోల్ చేయటం అనేది దీని చేతిలో ఉంటుంది తర్వాత రెండు హార్మోన్లు రీప్రొడక్షన్ అంటే మన ఆడవారికి మగవారికి వాళ్ళకి సంబంధించిన లక్షణాలు వీటికి సంబంధించిన హార్మోన్లు రెండింటి విడుదల చేస్తుంది ఎఫ్ఎస్హెచ్ ఎల్హెచ్ అంటారు ఈ పేరులో చూస్తేనే మనకు అర్థమవుతుంది ఏం చేస్తాయి ఇవన్నీ ఫాలిక్యులర్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ అంటారండి ఎఫ్ఎస్హెచ్ అంటే ఎఫ్ఎస్హెచ్ అంటే మన శుక్రకణాలు కానీ అండాలు కానీ ఎదుగుదలకు కానీ అవి విడుదల అవడానికి కానీ ఉపయోగపడే హార్మోన్ని ఫాలిక్యులర్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ అంటారు రెండోది ఎల్హెచ్ అంటే ల్యూటినైజింగ్ హార్మోన్ ల్యూటినైజింగ్ హార్మోన్ అనేది ఆడవాళ్ళ హార్మోన్లు ఆడవాళ్ళలో విడుదలవడానికి మగవాళ్ళ హార్మోన్లు మగవాళ్ళలో విడుదలవ్వడానికి అదేవిధంగా తక్కువ మోతాదులో మగవాళ్ళ హార్మోన్లు ఆడవాళ్ళలో ఆడవాళ్ళ హార్మోన్లు మగవాళ్ళు విడుదలవడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది చిట్ట చివరిగా ఇంకో ముఖ్యమైనది ఏంటంటే థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ అందరికీ ఇది తెలిసిన హార్మోన్ ఏదైనా ఉందంటే పెట్టుబడి మొత్తంలో ఈ టీఎస్హెచ్ అనేది తెలుసు ఎందుకంటే థైరాయిడ్ ఇబ్బంది వచ్చింది అనగానే మొట్టమొదటి చేసే టెస్ట్ ఈ టీఎస్హెచ్ అనమాట సాధారణంగా థైరాయిడ్ అనేది గొంతులో ఉంటే పైన టీఎస్హెచ్ని ఎందుకు చూస్తారనేది చాలామందికి అర్థం కాదు అండ్ దానికి కూడా టీఎస్హెచ్ తగ్గితేనేమో థైరాయిడ్ తక్కువ ఉన్నప్పుడేమో థైరాయిడ్ పనితీరు తక్కువ ఉన్నప్పుడు హైపోథైరాయిడ్ అంటారంటారు కానీ ఆ సమయంలో టీఎస్హెచ్ రిపోర్ట్ చేస్తే అది ఎక్కువగా ఉంటుంది ఇది ఎందుకు వల్ల అంటే ఆ థైరాయిడ్ హార్మోన్ అనేది టీఎస్హెచ్ రిలీజ్ అయిన దాన్ని బట్టి ఇక్కడ నుంచి థైరాయిడ్ హార్మోన్ రిలీజ్ అవుతుంది థైరాయిడ్ హార్మోన్ కనుక తక్కువ రిలీజ్ అవుతుంటే అది ఏమనుకుంటుంది ఈ థైరాయిడ్ సరిగ్గా పనిచేయట్లేదు కాబట్టి మనం ఇంకా ఎక్కువ విడుదల అవ్వాలనే ఉద్దేశంతో అది ఎక్కువ విడుదలవుతుంది అనమాట ఇవి ముందు వైపు నుండి యాంటీరియర్ పిట్యూటరీ హార్మోన్లు అయితే పోస్టీరియర్ దగ్గర నుంచి రెండు ముఖ్యమైన హార్మోన్లు విడుదలవుతాయండి సాధారణంగా ఒకటి ఆక్సిటోసిన్ అంటారు ఆక్సిటోసిన్ అనేది ఈ యుటరైన్ కాంట్రాక్షన్స్ అంటే గర్భసంచి అనేది ముడుచుకొని పిల్లవాడు బయటకు రావడానికి కానీ ఆ సమయంలో ఉపయోగపడే హార్మోన్ రెండోది వచ్చేసరికి యాంటీ డయూరిటిక్ హార్మోన్ అంటారు దాన్ని యాంటీ డయూరిటిక్ హార్మోన్ అంటే డయూరిసిస్ అంటే యూరిన్ ఎక్కువగా పోవటం అనేది దానికి వ్యతిరేకంగా పనిచేసే హార్మోన్ యాంటీ డయూటిక్ హార్మోన్ యాంటీ డయూటిక్ హార్మోన్ ఏం చేస్తుందంటే శరీరంలో ఉన్న నీరంతా మూత్రంలో పోకుండా ఆపాల్సిన అవసరం చాలా ఉంటుంది ఆ దానికోసం పనిచేసే హార్మోన్ అనేది యాంటీ డయోటిక్ హార్మోన్ ఇవన్నీ పిట్యూట్రీలో ఉంటాయండి ఇవి శరీరంలో ఇందాక చెప్పినట్టుగా రకరకాల అంటే శరీరంలో ఆల్మోస్ట్ ఉన్న అన్ని భాగాల మీద పనిచేసే హార్మోన్లు కాబట్టి దీన్ని మాస్టర్ గ్లాండ్ అంటారు ఎక్సలెంట్ సార్ పిడుగులు పడ్డట్టు చాలా బలే చకచక భలే బలే చెప్పారు సార్ అర్థమయ్యే రీతిలో నాకు భలే ఐడియా వచ్చింది సార్ ఇప్పుడు మన దేహానికి గ్రోత్ హార్మోన్ ఉన్నట్టే మన దేశం కూడా ఆర్థిక అభివృద్ధికి గ్రోత్ ఇవ్వడానికి ఒక మంచి హార్మోన్స్ ఏమైనా ఉంటే బాగుంటుంది సార్ జనరల్గా చక్కచక్క దేశం కూడా అభివృద్ధి చెందుతుంది సార్ థ్యాంక్ యూ సార్ సార్ ఇప్పుడు మనకి ఈ హార్మోన్ పనితీరు గురించి ముఖ్యంగా మాస్టర్ గ్లాండ్ ఎందుకు దీని పనితీరు గురించి చక్కగా వివరించారు సార్ ఈ పిట్యూటర్ గ్లాండ్కి సంభవించే రుగ్మతలు లేదా దీనికి సంబంధించిన తరచుగా బారిన పడే జబ్బులు ఏమై ఉంటాయి సార్ అనేక రకమైన హార్మోన్ ఇబ్బందులు ఉన్నాయండి కానీ దీనిలో ఎక్కువగా కనిపించే హార్మోన్ ఇబ్బందులు ఒక విధంగా చెప్పాలంటే ఏ హార్మోన్ ఇబ్బందిని చూసినా సరే రెండు రకాలుగా ఉంటుందండి ఒకటి తగ్గటం తక్కువ శ్రేవించడం అవసరమైన దానికన్నా లేదా ఎక్కువ శ్రేవించడం గ్రోత్ హార్మోన్కి తీసుకుంటే తక్కువ అయితేనేమో పిల్లల్లో ఎదుగుదల లోపాలు వస్తాయి ఎత్తు పెరగకపోవడం అనేది ముఖ్యంగా చూస్తాము దానితో పాటు ఇంకా అనేక ఇబ్బందులు కూడా వస్తాయి కానీ ముఖ్యంగా మనం బ్రీఫ్గా చెప్పుకుంటున్నాం కాబట్టి చెప్తున్నాం ఎత్తు పెరకపోవటం అనేది ఒకటి ముఖ్యమైన కారణం అదే ఎక్కువగా రిలీజ్ అయితే బాగా ఎత్తు పెరగటం మిగతా అందరికన్నా ఎత్తు పెరగటం ఆరున్నర అడుగులు ఏడు అడుగులు పెరిగే అవకాశం కూడా ఉంటుంది రెండవది వచ్చేదాన్ని ప్రొలాక్టిన్ హార్మోన్ ఈ ప్రొలాక్టిన్ హార్మోన్ అనేది మరీ ఎక్కువగా విడుదలైతే దానివల్ల పాలు అనేది పిల్లలు పుట్టక ముందే శ్రవించటం కానీ ఈవెన్ ఇది మగవాళ్ళలో కూడా గమనించవచ్చు అనమాట మగవాళ్ళలో కూడా ఆ స్థనాల నుంచి పాలు రావటం అనేది గమనించవచ్చు ప్రొలాక్టిన్ అనేది ఎక్కువ అవుతుంది దీనికి కూడా చాలా కారణాలు ఉంటాయి ఈ కాటిసాలు ఏసీటీహెచ్ హార్మోన్ అనేది ముఖ్యంగా కాటిసాలు అనే ఈ అది గ్రంథిలో విడుదల ఎడ్రినల్ గ్రంథిలో విడుదల హార్మోన్ మీద పనిచేస్తుంది కాబట్టి అది కనుక తక్కువైతే దాన్ని అడిసెన్స్ డిసీజ్ అంటారండి అడిసెన్స్ డిసీజ్ అంటే సాధారణంగా సెకండరీ అడిసెన్స్ అంటారు గ్రంథికి డైరెక్ట్గా వచ్చే వ్యాధులని ఏమంటే ప్రైమరీ డిసీజ్లు అంటారు ఇది ఏంటంటే దాన్ని కంట్రోల్ చేసే ఆర్గాన్లో వస్తుంది కాబట్టి వీటిని సెకండరీ డిసీజ్లు అంటారు ఈ సెకండరీ హైపోకాటిసాలిజం అనేది ఏదైనా ఉందంటే అది ఈ కాటిసాలనే హార్మోన్ తక్కువ కూడా రిలేటెడ్ చేస్తుంది దీనికి ప్రత్యేకంగా కనిపించే ఒక ఇది ఇదే జరుగుతుందని చెప్పే ప్రత్యేకమైన లక్షణాలు ఉండవు కానీ మనుషులు నిస్సత్తువుగా ఉండటం శరీరం మీద ఏదైనా తెల్ల మచ్చలు రావటం కానీ ఊరికూరికి చిన్నపాటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే బీపీ పడిపోయి షుగర్ పడిపోయి ఫిట్స్ లాగా రావటం కానీ ఆసుపత్రిలో చేరి సెలైన లెక్కించుకోవాల్సిన అవసరం కానీ ఇట్లాంటి వస్తువు ఉన్నప్పుడు తరచుగా జరుగుతున్నప్పుడు మనం ఈ ఏసీటీ చర్మం ఏమైనా తక్కువైందని అని చూసుకోవాలి ఏసిటీ చర్మం ఇదే ఎక్కువైతే దాన్ని సెకండరీ కుషింగ్స్ సిండ్రోమ్ అంటారు యూజువల్లీ ఏమవుతుందంటే ఇది కూడా ఎక్కువ అవటం వల్ల మనిషి లావు పెరిగిపోవటం శరీరం చాలా బలహీనంగా తయారవటం అంటే చిన్నపాటి దెబ్బ తగిలినా సరే రక్తం దాని కింద గూడు కట్టడం లాంటివి కానీ ఎముకలు బాగా గుల్లబారిపోయి ఊరికే పగిలిపోవడం అంటే చిన్న నడుస్తూ నడుస్తూ కింద పడగాని తుంటు ఎముకలు విరిగిపోవటం ఇట్లాంటివి జరగడానికి కూడా అవకాశం ఉంటుంది షుగర్ అన్కంట్రోల్గా రావటం బీపీ అన్కంట్రోల్గా రావటం కూడా ఈ కుషింగ్ డెసీజ్లో కనిపించవచ్చు అనమాట మూడోది ఎఫ్ఎస్ఏ ఎల్హెచ్ అనేవి ఈ మనం అనుకున్నట్టే ఓవర్ఎస్ మీద టెస్ట్స్ మీద అంటే బీర్జాల మీద అండాశయాల మీద పనిచేస్తాయి కాబట్టి అవి కనుక తక్కువ రిలీజ్ అయితే ఎక్కువ రిలీజ్ అయినా సరే ఈ అండాశయాలు కానీ బీర్జాలు కానీ సరిగ్గా పని చేయక ఎదుగుదల లేకపోవటం గమనించవచ్చు సాధారణంగా ఏమనుకుంటారంటే ఎక్కువ రిలీజ్ అయితే బాగా ఎక్కువ అభివృద్ధి చెందుతాయేమో అనుకుంటారు కానీ ప్రతి దానికి ఈ ఎఫ్ఎస్ఏ ఎల్ఏచ్ మాత్రం ఒక పద్ధతి ప్రకారంగా క్రమానుసారం విడుదలవ్వాలి ఆ క్రమం కనుక పోయి ఒకే రకంగా రిలీజ్ అవుతూ ఉంటే అవి తక్కువలో రిలీజ్ అయినా ఎక్కువ రిలీజ్ అయినా సరే అడుగున పని ఆగిపోతుంది అనమాట చిట్టెచ్ ఎవరిది థైరాయిడ్ హార్మోన్ టీఎస్హెచ్ హార్మోన్ టీఎస్హెచ్ హార్మోన్ గనక తక్కువగా రిలీజ్ అవుతూ ఉంటే హైపోథైరాయిడ్ మనం అనుకున్నట్టుగా థైరాయిడ్ కూడా పనిచేయడం తక్కువ అవటం టీఎస్ఎస్ ఎక్కువ రిలీజ్ అవుతూ ఉంటే థైరాయిడ్ హార్మోన్ కూడా ఎక్కువ రిలీజ్ అవ్వటం జరుగుతుంది మిగతా రెండు హార్మోన్లు పోస్టి రిపీట్యూట్కి సంబంధించిన హార్మోన్లు యాంటీ డయోటిక్ హార్మోన్ కనుక తక్కువగా రిలీజ్ అయితే రోజుకి నిజం చెప్పాలంటే యాంటీ డయోరిక్ హార్మోన్ అనేది ఒంట్లో లేకపోతే రోజుకి పద్నాలుగు నుంచి పద్దెనిమిది లీటర్ల యూరిన్ పాస్ చేస్తారండి ఓ మొత్తం ఒంట్లో ఉన్న నీరంతా బయటికి పోతుంది ఇంకా అసలు ఏమీ మిగలదు అనమాట అది అంత ముఖ్యమైన విషయం ఆక్సిటోసిన్ అనేది సరిగ్గా కనుక పనిచేయకపోతే గర్భాశయం అంటే పిల్లలు జన్మనిచ్చేటప్పుడు ఇబ్బందులు కలగటం అవి జరుగుతుంది కానీ ఇది అంత పెద్ద ప్రాబ్లమాటిక్ కాదు కానీ మిగతా అవన్నీ చాలా ఇబ్బంది కలిగించే వ్యాధులను కలిగిస్తాయి ఎక్సలెంట్ సార్ ఇప్పుడు ఈ లెక్కన మీరు చెప్పిన ఎల్ఎస్హెచ్ కావచ్చు ఎల్హెచ్ కావచ్చు ఇది కూడా ఫర్టిలిటీ రేట్తో ముడిపడి ఉండే అంశం అనిపిస్తుంది సార్ ఇప్పుడు నేను విన్న తర్వాత ఈ లెక్కన ఇవాళ రేపు బికాజ్ ఆఫ్ సో మెనీ చేంజెస్ వల్ల ఇన్ఫర్టిలిటీ కేసెస్ గణనీయంగా పెరుగుతుంది సార్ ఈ రూల్ అవుట్ చేయడంలో ఇన్ఫర్టిలిటీ మేల్ కావచ్చు ఫీమేల్ కావచ్చు ఐ థింక్ సో ఎండోక్రైనాలజిస్ట్ పాత్ర కూడా ఐ థింక్ సో కీలకంగానే ఉంటుంది సార్ ఎందుకంటే ఇక్కడి నుంచి కూడా మనం మొదలు పెట్టాల్సిన అవసరం ఉందేమో అనిపిస్తుంది ఈ అంశం విన్న తర్వాత ఇంతకుముందు మీరు చెప్తున్నారు సార్ ఈ థైరాయిడ్ స్టిములేటింగ్ హార్మోన్ టీఎస్హెచ్ జనరల్గా అది థైరాయిడ్కి సంబంధించిన ఆ పరీక్షల్లోని తెలియదు అనుకున్నారు కానీ బట్ పిట్విటి గ్రంథి కూడా పరీక్షలు చేయాల్సిన అవసరం ఉందని చెప్పారు సార్ అసలుకి ఈ పరీక్షలు హార్మోన్ల పరీక్షలు సార్ ఎప్పబడితే అప్పుడు చేయించుకోవచ్చా లేదా నిర్ణీత సమయానికి చేయించాల్సిన ఆవశ్యకత ఎంత ఉందని మీరు భావిస్తున్నారు సార్ హార్మోన్లు అన్నీ కూడా శరీరంలో ఉండే అన్ని హార్మోన్లు కూడా ఒక రిథం ఉంటుందండి అంటే అవి కొంత సమయం ఎక్కువగా ఉంటే కొంత సమయం తక్కువగా ఉంటాయి దగ్గర దగ్గర రోజుకి ఇలాంటి పీక్స్ అంటే ఎక్కువగా రిలీజ్ అవటం అనేది పదహారు నుంచి ఇరవై నాలుగు సార్లు విడుదలయ్యే హార్మోన్లు కూడా ఉన్నాయి మనం ఏ సమయంలో పడితే ఆ సమయంలో కనుక రక్తం తీసి దాన్ని పరీక్షిస్తే ఆ సమయంలో అది మనం పీక్లో ఉందా ట్రఫ్లో ఉందా అంటే ఎక్కువ రిలీజ్ అయ్యే సమయంలో ఉందా తక్కువ రిలీజ్ అయ్యే సమయంలో ఉందా మనం ఊహించలేము జనరల్గా ఈ సమయంలో ఎక్కువగా ఉంటుంది ఇప్పుడు గ్రోత్ హార్మోన్ అవి అనుకోండి నిద్రపోయేటప్పుడు ఎక్కువగా రిలీజ్ అవుతుంది అది పిల్లలకి ఎందుకు నిద్ర ఎక్కువసేపు పోవాలి పద్దెనిమిది గంటల సేపు చిన్నపిల్లలు పుట్టినప్పుడు ఎందుకు ఎక్కువ నిద్రపోతారు ఆ సమయంలోనే అందరికన్నా ఎక్కువ పెరిగేది అప్పుడే మొట్టమొదటి సంవత్సరంలో ఇరవై ఐదు సెంటీమీటర్ల దాకా పెరుగుతారు పిల్లలు ఎందుకంటే నిద్ర పద్దెనిమిది గంటలు పోతారు ఆ నిద్ర సమయంలో గ్రోత్ హార్మోన్ ఎక్కువగా రిలీజ్ అవుతుంది కానీ ఈవెన్ ఆ టైంలో అయినా సరే దానిలో కొంత ఎక్కువలు తక్కువలు అనే పద్ధతి ఉంటుందన్నమాట మనం దీనికోసం అని చెప్పేసి ఖచ్చితంగా ఎక్కువగా రిలీజ్ అయ్యే సమయం ఏదైతే ఉందో ప్రతి హార్మోన్కి ఆ సమయంలోనే చెయ్యాలి మన ఎక్కువ ఇబ్బంది ఇది ఎక్కడొస్తుంటుందంటే ప్యాకేజీల ద్వారా టెస్టులు చేసే పద్ధతి ఉంటుందండి అంటే డాక్టర్తో సంబంధం లేకుండా డాక్టర్ చెప్పకుండా చేసే పద్ధతి సార్ ఆ పద్ధతిలో ఏమవుతుందంటే ప్యాకేజీ ఎప్పుడు గుర్తొస్తే వాడికి ఎప్పుడు గుర్తొస్తే బ్లడ్ తీసుకునే వ్యక్తి ఎప్పుడైతే దొరుకుతాడో ఆ టైంలోనే బ్లడ్ తీయటం ఇట్లాంటివి జరుగుతుంటాయి ఆ రిపోర్ట్లను పట్టుకొని మన దగ్గరికి వచ్చినప్పుడు ఏమవుతుందంటే మిగతా అన్ని రిపోర్ట్లు ఒక రకం హార్మోన్ రిపోర్ట్లు ఇంకో రకం టెస్టోస్టిరాన్లు ఈస్ట్రోజన్లు ఇన్సులిన్లు ఇవి కూడా ప్యాకేజీలో చేస్తున్నారు వాటి వల్ల ఏమవుతుందంటే డబ్బులు ఉపయోగం పడకుండా వేస్ట్ అయిపోతాయి అనేది ముఖ్యమైన అంశం అనమాట దీనికి ప్రత్యేకంగా మళ్ళీ స్టిమ్యులేటరీ టెస్ట్లని స్ట్రెస్ టెస్ట్లని రెండు ఉంటాయి తక్కువ రిలీజ్ అవుతుందా ఎక్కువ రిలీజ్ అవుతుందా కావాల్సినంత రిలీజ్ అవుతుందా లేదా అని తెలుసుకునే టెస్ట్లు ఉంటాయి అవి ఇంకా ఉపయోగకరం ఖచ్చితంగా తెలుస్తాయి అవసరమైన స్టిమ్యులేషన్ ఇచ్చి దానికి హార్మోన్ విడుదలవుతున్నదో లేదో చూస్తే ఓకే శరీరంలో అవసరం వచ్చినప్పుడు ఈ హార్మోన్ విడుదలవుతుందో లేదో తెలుస్తుంది ఇట్లాంటి స్టిమ్యులేటెడ్ టెస్ట్లు ఇవన్నీ కూడా ఎండోక్రైనాలజిస్టులు దానిలో ప్రత్యేకమైన నైపుణ్యం కలిగి ఉంటారు కాబట్టి వాళ్ళని సంప్రదించి లేదా కనీసం ఎవరో ఒక డాక్టర్ని సంప్రదించి పరీక్షలు చేయించుకోవటం అనేది వారి డబ్బులకే ఉపయోగకరం అని నేను భావిస్తాను ఎక్సలెంట్ సార్ మనం ఒక విషయాన్ని గమనిస్తే డాక్టర్ గారు సభ్య సమాజంలో సెన్స్ లేకుండా ఏమాత్రం సెన్స్ లేకుండా బతికే వాళ్ళని చాలామంది చూస్తాం అలాంటిది ఈ మాస్టర్ గ్లాన్ లేకుండా బతకొచ్చా రెండోది ఈ పిట్యూటరీ గ్రంథి లేకుండా పిల్లలు జన్మించే అవకాశం ఉందంటారు ఈ రెండు విషయాలు తెలియజేయగలరా సార్ మీరు చెప్పినట్టే నిజంగానే పిట్యూటరీ గ్రంథి లేకుండా బతకడానికి అవకాశం ఉందండి జన్యుపరమైన ఇబ్బందులు కొన్ని ఉన్నాయి హోలోప్రోజన్ సెఫలి సెప్టాప్టిక్ డిస్ప్లేషియా పిట్యూటరీ స్టాక్ ఇంట్రప్షన్ సిండ్రోమ్ ఇలాంటి కొన్ని సిండ్రోమ్లు పుట్టుకతో పాటు జన్యువుల్లో లోపం వల్ల ఖచ్చితంగా పుట్టుకతో పాటు అన్నాగా కానీ వాళ్ళ తల్లిదండ్రుల నుంచి అక్కడి నుంచి రావాల్సిన అవసరం లేదు పుట్టుక సమయంలో జరిగే రకరకాల ఆ క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ వల్ల ఈ ఇబ్బందులు రావచ్చు ఈ ఇబ్బందులు వచ్చినప్పుడు ఏమవుతుందంటే ముఖ్యంగా యాంటీరియర్ పిట్యూటరీ ఎక్కువగా దెబ్బతింటుంది యాంటీరియర్ పిట్యూటరీ చాలా చిన్నదిగా పుట్టడం కానీ అసలు లేకుండా పుట్టడం కానీ జరగడానికి అవకాశం ఉంది అలాంటివి జరిగినప్పటికీ మనుషులు బతకడానికి వీలవుతుంది పిల్లలు కానీ నార్మల్ మనిషితో పోల్చినప్పుడు వాళ్ళ ఆయుర్దాయం అనేది చాలా తక్కువగా ఉంటుంది ఇక్కడ మనం ఆనందపడవలసిన విషయం ఏంటంటే ఈ హార్మోను ఎప్పుడైనా సరే తక్కువగా ఉన్నప్పుడు వాటికి సంబంధించిన లక్షణాలు అనేవి క్లియర్గా కనిపిస్తాయి ఇందాక చెప్పినట్టు ప్రతిదానికి హార్మోన్ తక్కువగా ఉన్నప్పుడు కనిపించే లక్షణాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కనిపిస్తుంటాయి ఇదే హార్మోన్ని మనం శరీరంలో ఏ విధంగా అయితే రిలీజ్ అవుతుందో అదే రకమైన విధానంలో మనం బయట నుంచి అందించడం కనుక జరిగితే ఖచ్చితంగా ఆ పేషెంట్ యొక్క ఆయుర్దాయాన్ని చాలా వరకు పెంచవచ్చు కాకపోతే ఇక్కడ అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది జీవితాంతం జరగాల్సిన ప్రక్రియ చాలామంది కంటిన్యూస్గా ఆ హార్మోన్లు తీసుకోవటం ఇవి మధ్యలో ఏమవుతుందంటే వాళ్ళు దాని మీద చాలా చిరాకు చెంది వదిలేయటం ఇట్లాంటివి కూడా చూస్తుంటాం అనమాట ఇవి పుట్టుకతో కాకుండా ప్రెగ్నెన్సీ సమయంలో తీవ్రమైన రక్తస్రావం జరిగినప్పుడు కానీ ఆ పిట్యూటరీ గ్రంథిలో గడ్డలు వచ్చినప్పుడు కానీ ఏదైనా యాక్సిడెంట్ జరిగి తలకి దెబ్బలు తగిలినప్పుడు కానీ సర్జరీలో భాగంగా ఈ పిట్యూటరీని తీసేయడం జరిగినప్పుడు కానీ కూడా ఇటువంటి ఇబ్బందులు వస్తాయి అంటే పెద్దవారిలో రావడానికి అవకాశం ఉంటుందన్నమాట అప్పుడు కూడా అక్కడి నుంచి విడుదలయ్యే హార్మోన్లు అన్నింటినీ కూడా దాదాపు ఆ హార్మోన్లు కానీ ఆ హార్మోన్ల ఆ హార్మోన్ల యొక్క పనితీరు వల్ల విడుదలయ్యే ఇతర హార్మోన్లు కానీ మనం బయట నుంచి ఇవ్వటం ద్వారా వాటిని సరిగ్గా సరైన మోతాదులో అందేటట్టు చేయొచ్చు ఇది ఎండోక్రైనాలజిస్టులు దీని మీదే ట్రైన్ అయి ఉంటారు అందుకని చెప్పేసి ఇటువంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఎవరు తెలిసినా సరే మీకు దగ్గరలో ఉన్న ఎండోక్రయన కలవటం అనేది చాలా ముఖ్యం అండి సార్ ఇప్పుడు మన దేశంలో తీసుకుంటే ఆర్థిక అంతరాలు ఎక్స్ట్రీమ్గా ఉన్నాయి సార్ దాదాపుగా దేశంలో తొంభై శాతం సంపద పది శాతం మంది దగ్గర మాత్రమే ఉంది మిగతా తొంభై శాతం మందికి పది శాతం సంపద ఉంది ఇలాంటి ఆర్థిక పరిస్థితులు ఉన్న సమాజంలో ఇలాంటి హార్మోనల్ థెరపీ ఖర్చుతో కూడుకున్న వ్యవహారం అని చాలామంది భావిస్తూ ఉంటారు సార్ ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా నాకు తెలిసి ఈ హార్మోన్లు ఉండకపోవచ్చు సార్ సో ఇది ఖర్చు విషయానికి వస్తే సామాన్యులు కూడా మీరు అన్నారు మధ్యలో వదిలేస్తారు అని అన్నారు సార్ అది ఖర్చుకు సంబంధించిన అంశంగా అనుకోవాలా లేదంటే ఇతరత్ర ఇంకేమన్నా ఈ మందులు వాడుకోవడం ఇతరత్ర వేరేమైనా అడ్డంకులు ఉన్నాయంటారు సార్ ఖర్చు అనేది ఒక పెద్ద విషయం అండి అది ఖచ్చితంగా చెప్పగలను కాకపోతే ఏంటంటే ఇప్పుడు నేను చెప్పిన ఐదు హార్మోన్లు లేకపోతే ఎనిమిది హార్మోన్ల గురించి మనం చెప్పుకుంటే ఇందులో పిల్లలు పుట్టే హార్మోన్లు ఎఫెచ్సి ఎల్ఐసికి సంబంధించినవి కానీ గ్రోత్ హార్మోన్ ఎదుగుదలకు సంబంధించినవి కానీ ఈ రెండు హార్మోన్లకి సంబంధించిన ట్రీట్మెంటు నేమో యూరిన్ ఎక్కువగా పోయే ఆ యాంటీడయాటిక్ హార్మోన్కి సంబంధించిన ట్రీట్మెంట్ కొంత ఖర్చుతో కూడిన విషయం ఈ ఏసీటీహెచ్కి సంబంధించిన ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ మాత్ర కానీ థైరాయిడ్కి సంబంధించిన ప్రాబ్లం వచ్చిన మాత్ర కానీ ఈ వీటికి సంబంధించినవి చాలా తక్కువ రూపాయి కన్నా తక్కువ ఒక్కొక్క మాత్ర చిన్న విషయం ఏంటంటే అది ఎలా వాడాలి ఏ టైంలో వాడాలి ఎంత డోసులో వాడాలి అనేది తెలియక వాటి ద్వారా సైడ్ ఎఫెక్ట్లు తెచ్చుకుంటున్నారు తప్పించి ఎందుకంటే మనం లేని హార్మోన్ని బయట నుంచి ఇస్తున్నాం కాబట్టి అది ఆల్రెడీ శరీరంలో ఉండవలసిన హార్మోనే సరైన మోతాదులో ఇస్తే అది ఇబ్బందులు కలిగిస్తుంది సరైన సమయాల్లో ఏ టైంలో ఎక్కువ ఇవ్వాలో ఏ టైంలో తక్కువ ఇవాలో ఆ టైంలో ఇస్తే ఇబ్బంది కలిగిస్తుంది అనమాట పైగా ఈ గ్రోత్ హార్మోన్ వరకు మనకి మన అన్నీ ఆయుష్మాన్ భారత్ కానీ ఆరోగ్యశ్రీలో కానీ దానికి సంబంధించిన ఫెసిలిటీ ఉందండి చాలామందికి తెలియదు మన బా మన ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా చోట్ల ఇది దొరకదు మన దగ్గరలో కూడా కొన్ని ఆసుపత్రులే వీటిని దాని కింద పెట్టేసేసి చేయడం జరుగుతున్నదనమాట అది ఉందన్న విషయం చాలామందికి తెలియదు గ్రోత్ హార్మోన్ అనే జీవితాంతం తీసుకోవాల్సిన అవసరం అనేది చాలా తక్కువ మందికి ఉంటుంది పెరిగే వయసులో నాలుగేళ్ళు ఐదేళ్ళు తీసుకోవాల్సి ఉండొచ్చు దీనికి గవర్నమెంట్ కొంతవరకు ఆసరా ఇస్తుంది దాన్ని పట్టుకొని కొంత వీళ్ళు కూడా బరాయించుకొని చేసుకోవటం ఉపయోగం ఎక్సలెంట్ సార్ మీరు కరెక్ట్ పాయింట్ చెప్పారు సార్ నేను కూడా చాలా మందిని చూస్తాను ఈ థైరాయిడ్ ట్యాబ్లెట్స్ వచ్చి ట్వంటీ ఫైవ్ మిలిగ్రామ్స్ ఫిఫ్టీ మిలిగ్రామ్స్ ఇట్లా స్ట్రెంగ్త్లు ఉంటాయి కదా సార్ డాక్టర్ ఒకసారి చేసి రాస్తారు సంవత్సరాల తరబడి అదే డబ్బా తెచ్చుకొని మందుల షాపులో వాడుతూ ఉంటారు సార్ మీరు అన్నట్టుగా మధ్యలో వచ్చి మళ్ళా ఈ హార్మోనల్ వాళ్ళ రేంజ్ ఎంత ఉందో అవి చెక్ చేసుకోండి ఇదే వాడటం వల్ల కూడా అనార్థాలు కలిగే ప్రమాదం ఉంది సో ముఖ్యంగా పేషెంట్స్ ఈ హార్మోనల్ సమస్యలతో బాధపడుతున్నవారు ఫ్రీక్వెంట్గా వైద్యుని సంప్రదించి వారు సూచించిన పరీక్షలు చేయించుకొని వారు సలహాలు పాటించాలని కోరుతూ అదేవిధంగా వాళ్ళు ఏదైతే మెడిసిన్స్ వాడతారో రికమెండ్ చేస్తారో క్రమం తప్పకుండా వాడాలని కోరుకుంటూ సో మా ఈ కార్యక్రమానికి వచ్చేసి ముఖ్యంగా ఈరోజు మాస్టర్ ప్లాన్ గురించి నిజంగా మాస్టర్ లెక్చర్ అదిరిపోయింది సార్ సో మరొక అంశంతో మరొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం సార్ ఇలాగ మీకు ధన్యవాదాలు సార్ థ్యాంక్ యూ